హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు ప్యాలెస్ ఆఫ్ కల్చర్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే చూసామనుకోండి, సో మంచిగా పిల్లనాయలంతా బాగా ఆడుకుంటున్నారు. కొంతమంది ఏమో స్కేటింగ్, కొంతమంది ఏమో చిన్న చిన్న సైక్లింగ్ లాంటివి చేస్తున్నారు. సో మనం ముందుకెళ్ళామంటే సో ప్యాలెస్ ఆఫ్ కల్చర్ ముందు ఇదొక పెద్ద పార్క్ లాంటిది అనమాట. సో జనాలంతా ఇక్కడ బాగా ఈవినింగ్ టైం స్పెండ్ చేస్తుంటారు. ఇక్కడ సమ్మర్ కదా, సో బాగా చిల్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వదిలేసి అట్లా కూర్చో ఉన్నారు. ఆ బుడ్డోడేమో పవర్ పట్టుకోవడానికి పోయాడు, పాపం కింద పడ్డాడు, దెబ్బలేం తగలనట్టున్నాయి. సో అలా మనం ముందుకెళ్తూ ఉంటే మనకు ఒక చిన్న ఫౌంటైన్. సో ఇక్కడ అక్కడక్కడ మనకి మన ఏషియన్ కంట్రీస్ వాళ్ళు కూడా కనపడుతుంటారు అనమాట. సో లైక్ బంగ్లాదేశ్ వాళ్ళు, శ్రీలంక వాళ్ళు, నేపాలీ వాళ్ళు, సో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి వర్క్ చేస్తుంటారు. సో ఇప్పుడు మనం ఈ ప్యాలెస్ని చూసాం అనుకోండి, సో అసలు చాలా బాగుంది కదా, ఎంత చూడడానికి ముచ్చటగా, ఎంత అందంగా ఈ టైంలో చూడండి. అసలు పార్క్ ఇంకా గ్రీన్గా అసలు భలే మెయింటైన్ చేస్తున్నారు గ్రీనరీ వీళ్ళు. మంచిగా అందరూ వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, పిల్లల్ని పిలుచుకొచ్చుకొని ఆడిపించుకున్న వాళ్ళు ఆడిపించుకుంటున్నారు. ఇక్కడ మాకు వచ్చేసి ఇది ఈవినింగ్ సన్సెట్ టైం అనమాట. అందుకనేసి అలా సూర్యుడు ఈ చెట్ల మీద పడుతుంటే రిఫ్లెక్షన్ లైట్ కానీ చూడ్డానికి కన్నుల విందులాగా ఉందన్నమాట. సరే పదండి, అలా ఇంకా ముందుకెళ్ళేసి చుట్టుపక్కల గార్డెన్ చుట్టూ ఇంకా ఏమున్నాయో ఎక్స్ప్లోర్ చేద్దాం మనము. చూడండి మంచిగా ఈవిడెవరో ఎవరి కోసం వెతుక్కుంటున్నట్టుంది పాపం, బిడ్డ పిల్లోడు ఏమైనా మిస్ అయ్యాడో ఏమో. ఇక్కడ చూడండి అందరూ చిన్న చిన్న పిల్లోళ్ళు, అసలు ఎంత చిన్న పిల్లోళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు. స్కేటింగ్, వీళ్ళకి ఈ వయసు నుంచే స్కేటింగ్ చాలా గ్రేట్ కదా వీళ్ళు. ఇటు చూడండి ఒక చిన్న కుక్క పిల్ల, చూడ్డానికి భలే ముద్దుగా భలే ఉంది. సరే ఇక్కడ ఏదో ఫౌంటైన్ లాగా ఉంది, పద చూద్దాం. వాటర్ ఫౌంటైన్. ఏ డోనట్స్ చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఈ ఫౌంటైన్ చూడండి ఎంత చూడముచ్చటగా ఉంది అసలు. అసలు ఆ శబ్దం వింటూ ఉంటేనే అసలు చాలా బాగుంది చెవులకి. ఏదో మనము దూరంగా ఎక్కడైనా కొండలలో వాటర్ ఫాల్ సౌండ్స్ వింటే ఎలా ఉంటుందో అలా వస్తుంది. వల్ల ప్లెజెంట్ వాతావరణము, ఇంకొక వల్ల ఈ వాటర్ సౌండ్. ఇది చూడడానికి కింద స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది కానీ స్విమ్మింగ్ పూల్ కాదు, సో దిగకూడదు అనమాట.
చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అలా ముందుకు వెళ్దాం, ఇంకా చాలా బాగుంటాయి. ముందర కూడా చిన్న చిన్న లైక్ మనకి ఊర్లలో వంతెనలాగా ఉన్నది చూసావా, ఇక్కడ కూడా సేమ్ ఒక చిన్న వంతెనలాగా ఉంది. దాన్ని దాటుకుని వెళ్ళామనుకోండి, సో అటు సైడ్ ఫుడ్ కోర్ట్స్ అలాంటివి ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇంకా చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఏవో కొన్ని పెట్టారు. ఈ రైట్ సైడ్లో వచ్చేసి కొంతమంది కూర్చొని ఉన్నారు కదా, అది స్మోకింగ్ జోన్ అనమాట. వీళ్ళు ఈ కంట్రీలో సిగరెట్స్ బాగా తాగుతారు కాబట్టి వీళ్ళు ఎక్కడంటే అక్కడ ఇది చేయొద్దు అనేసి అని స్పెసిఫిక్ జోన్స్ ఉంటాయి అన్నమాట. అక్కడే నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగా చూడండి, మనకు ఎదురుగా రంగులు రంగులుగా రంగులాటం లాంటిది కూడా కనపడుతుంది. చిన్నప్పుడు మనం ఆడుకుంటూ ఉంటాం కదా, గుర్రాల మీద రంగులాటం కిందకి పైకి తిరుగుతూ ఉంటే పోతుంటుంది, సేమ్ అలాంటిదే. చూస్తుంటే మనకు కూడా ఎక్కాలనిపిస్తుంది కదా, కానీ మనకు ఆ ఛాన్స్ లేదు, అది ఓన్లీ చిన్నపిల్లలకు మాత్రమే. ఎంతైనా చిన్నపిల్లలకి ఆ ఎక్సైట్మెంటే వేరబ్బా ఇది చూస్తున్నప్పుడు. మనకు కూడా ఎక్కాలని, నాకు కూడా ఎక్కాలనిపిస్తుంది, కానీ నో ఛాన్స్ మనకు లేదనమాట. సరే పదండి, ఇంకా చూద్దాం ముందర. చూడండి, పిల్లలు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు మంచిగా. వీళ్ళు గడ్డిలో పడుకునేసి చిల్ అవుతున్నారు పిల్లలతో అందరూ. ఎంతకైనా ఈవినింగ్ చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్ ఉంటుంది కదా. సరే పదండి, ఇంకా ముందుకెళ్ళేసి మనము ప్యాలెస్ ఆఫ్ కల్చర్ దగ్గరికి వెళ్దాము, చూద్దాము పైన ఎలా ఉంది ఏంటి అనేసి అని చెప్పి. బట్ ఇక్కడ మంచి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్స్ వచ్చి ఫౌంటైన్స్ అనమాట. చుట్టూ అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా పెట్టేశారు ఫౌంటైన్స్ని, చాలా బాగున్నాయి. చూడండి, చిన్న పెద్దోళ్ళు కూడా మంచిగా వాటర్తో ఆడుకుంటున్నారు. ఓహ్ దేవుడా, మనం ఎన్ని స్టెప్స్ ఎక్కాలి ఇప్పుడు. సరే పదండి, అలా పైకి వెళ్ళేసి పైనుంచి కూడా ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేద్దాం ప్యాలెస్ ఆఫ్ కల్చర్ని చుట్టుపక్కల అంతా. అమ్మయ్య పదండి, ఇంకా చాలా ఎక్కాలి steps. Yes, we almost reached. Yes, వచ్చేసాం. దగ్గర నుంచి ఇంకా బాగుంది ప్యాలెస్ ఆఫ్ కల్చర్. ఇక్కడ చూడండి పూలు ఎంత బాగున్నాయో. అసలు మన దగ్గరికి ఇక్కడికి పూలు చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి అసలు. చాలా అసలు ఎప్పుడు చూడలేదు నేను ఇలాంటివి, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. బట్ వీటి పేర్లు కూడా ఏమి లేవు ఇక్కడ. మేబీ అట్లీస్ట్ పేర్లు అన్నా పెట్టుంటే ఇవి ఏం రకము నేను చెప్పేవాడిని, తెలియదు. బట్ చూస్తాను, నేను ట్రై చేస్తాను. ఈసారి దొరికితే నేను కమెంట్స్లో పెడతాను ఇవి ఏ టైప్ పూలు అనేసి అని. చూడండి, ఇది ప్యాలెస్ ఆఫ్ కల్చర్ దగ్గర నుంచి వ్యూ అనమాట.
సో ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం ముందుకెళ్ళేసి దీని ముందర అంతా వ్యూ, టాప్ వ్యూ ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ కూడా ఇంకొక ఫౌంటైన్ పెట్టారు, చాలా బాగుంది. యాక్చువల్గా నైట్ టైమ్స్ వస్తే ఇంకా బాగుంటుంది అనేసి అని అన్నారు, లైట్స్ ఉన్నప్పుడు. చూద్దాం నైట్ వ్యూ కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను నేను మీకోసము. చూడండి పైనుంచి ఎంత బాగుందో ఈ వ్యూ కదా, నాకైతే భలే నచ్చేసింది ఈ వ్యూని ఇక్కడ నుంచి చూస్తుంటే, ఇంకా ఇంకా చూడాలనిపిస్తూ ఉంది. ఎంతైనా సన్సెట్ సన్సెట్ అబ్బా, ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది సన్సెట్ అప్పుడు మనము ఇలాంటి ఏదైనా చూస్తుంటే టాప్ వ్యూ నుంచి. చూడండి ఇవి ఒక రకం పూల రకం మొక్కలు, అసలు ఎట్లా ఉంటే ఎలా మెయింటైన్ చేస్తారేమో కానీ వీళ్ళు యాక్చువల్గా సమ్మర్లోనే ఇక్కడ పూలన్నీ ఇది ఉంటాయి అన్నమాట. వన్స్ వింటర్ తర్వాత రైనీ సీజన్ స్నో అప్పుడైతే అసలు పూర్తిగా ఏం ఉండవు ఇవన్నీ. కానీ వీళ్ళు సమ్మర్ వచ్చేసరికి మళ్ళీ ప్రతి ఇయర్ నాటుతారేమో. ఓకే, మనం ఇప్పుడు ఫ్రంట్ వ్యూ వచ్చేసాం అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇటు సైడ్ ప్యాలెస్ ఆఫ్ కల్చర్కి. సో మనకి ఎదురుగా చూసారనుకోండి మీరు ఒక పెద్ద వాల్ క్లాక్ ఉంది కదా, సో అవి వచ్చేసి 3 సైడ్స్ ఉంటాయి అన్నమాట. ఇటు సైడ్ ఫ్రంట్ వ్యూ, అటు సైడ్ బ్యాక్, అటు సైడ్ నుంచి వ్యూ, మూడు రన్నింగ్ ఉన్నాయి కరెంటు. సో ఇటు సైడ్ నుంచి చూసా కూడా టైం బాగా కనపడేలాగా హైట్లో పెట్టారనమాట. చాలా పెద్దది కూడా క్లాక్. వీళ్ళైనా కూడా భలే మెయింటైన్ చేస్తున్నారు అబ్బా. ఇది ఎప్పుడో 1906లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు ఈ ప్యాలెస్ని. తర్వాత ఇది కంప్లీట్ అవ్వడానికి చాలా ఏళ్ళు పట్టింది అన్నారు. మధ్యలో అప్పుడు వరల్డ్ వార్ సంథింగ్ ఏదో వార్ జరిగేటప్పుడు కొన్నాళ్ళు స్టాప్ చేశారంట కన్స్ట్రక్షన్. ఇది ఆల్మోస్ట్ 10 years 14 years construction ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేశారు. సో 1925లోనే ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయింది. సో ఇనిషియల్గా ఈ ప్యాలెస్ ఆఫ్ కల్చర్ వచ్చేసి ముందు మోల్డోవా కంట్రీ కింద ఉండింది. తర్వాత ఏమైంది అంటే వీళ్ళు రొమేనియా వాళ్ళు దీన్ని అక్వైర్ చేసుకున్నారు. సో యుద్ధం చేసి ఈ ప్లేస్ని వాళ్ళు కలిపేసుకున్నారు అనమాట తర్వాత. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి చాలా దగ్గర మోల్డోవా కంట్రీ బోర్డర్ లైక్ ఒక 30 కిలోమీటర్స్ అంతే అనమాట ఇక్కడ నుంచి. చూసారా యుద్ధ ఫిరంగిలు పెట్టారు, ఇవి చాలా ఓల్డ్ అసలుకు. అప్పట్లో ఎలా మెయింటైన్ చేసి యుద్ధాలు చేశారో ఏమో బాబు. చూడండి కంప్లీట్ ఐరన్ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో మంచిగా దాన్ని. సో ఇదంతా ఫ్రంట్ వ్యూ అనమాట ప్యాలెస్ ఆఫ్ కల్చర్కి. మంచిగా అందరు ఇక్కడ కూడా ఆడుకుంటున్నారు. సో ఇతను వచ్చేసి రాజు, అతని గుర్తుగా ఇక్కడ స్టాచ్యూ పెట్టారు.
చాలా బాగుంది కదా. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా palace of culture out side నుంచి వ్యూ. సో మీకోసం నేను నైట్ వ్యూ కూడా యాడ్ చేస్తాను వీడియో చివరన. సో హోప్ మీకు అది నచ్చుతుంది అనుకుంటున్నా. So if you like this video, please do like, share and subscribe to my channel. Thank you.